పోలీసులకు మీరంటే ఎందుకు అంత అప్పుడు హడలు ఉండేది?
సార్ నాకు తెలియదు, ఏ నాకు నాకైతే తెలియదు కానీ అది అట్లా నిలిచిపోయింది జిల్లాలో అయితే అంతే.
ఆ? ఆ. ఆహా. రజిత టార్గెట్ అని ఒక టీమే తిరిగేది కదండి.
అవును సార్, టీమే కదా సార్.
ఉమ్.
రిలయన్స్ ఫోన్లో నా కోసం అచ్చంపేటలో మజీ సిఐ అని రెండు వందల ఫోన్లు ఇచ్చిండు.
ఆహా.
ఇప్పుడు ఉన్నాడు మజీ సార్ డిఎస్పి, హైదరాబాద్లో చేస్తుండు.
ఎక్కడ? ఆ.
నా కోసం స్పెషల్గా పంపించిండు.
ఎందుకు రెండు వందల ఫోన్లు?
ఏడ కనిపిస్తే ఆడ ఫోన్ కొట్టరు రజితక్క అంతే ఇచ్చేసిండు.
ఆ. ఉహు. ఆ.
ఎక్కడ కూడా అది కాలే
అబ్బా, పోలీసులు ఇంత నిర్బంధం పెట్టినప్పుడు కూడా నల్లమలలో సాంబశివుడు కానీ, మీరు కానీ, తర్వాత కృష్ణన్న కానీ, రమాకాంత్ కానీ ఏ విధంగా తప్పించుకున్నారు?
సార్.
అంటే చెంచుల సహకారమైనా లేదు?
ప్రజలు ప్రజలు ఇంపార్టెంట్.
ఆహా.
ప్రజలతో మమేకం అయితే ఎంత ఎవరైనా ఓడిపోతారు. ప్రజలు తలుచుకుంటే ఎవరమైనా మనం చీడ పురుగులమే సార్, నాకు తెలిసినంత వరకు అయితే.
ఉహు.
ఇక నేను తిరిగే క్రమంలో బాగా టార్గెట్ చేసిర్రు నన్ను, మామూలు టార్గెట్ చేయలే.
ఉమ్.
ఇక ఏమంటారు దాని బ్యాచీలు రకరకాల ఎదురుపడి పీకులాడుకున్నాం గలీజ్గా.
ఉహు.
అప్పుడు నేను మావోయిస్ట్ అని మర్చిపోయినా, నేను
ఎందుకు? ఎవరు? ఏ బ్యాచ్?
పోలీసులు నేను మావోయిస్ట్ అని మర్చిపోయినా.
ఆహా. ఆ.
వాడు గలీజ్గా అన్నప్పుడు మనం ఎందుకు అనాలి అసలు? యాక్చువల్గా మా పార్టీలో మావోయిస్ట్ పార్టీ అని అను అనొద్దు గలీజ్గా, మావోయిస్ట్ పార్టీలో గలీజ్గా మాట్లాడొద్దు.
అవును. పీపుల్స్.